Hi everyone, నేను మీ Vedika. Please subscribe to
సినీ నటి శ్రీరెడ్డిపై గుడివాడ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. AP CM Chandrababu, deputy CM Pawan Kalyan, home minister అనితపై సామాజిక మాధ్యమాల్లో జుప్సాకరంగా మెసేజ్లు పెడుతుందంటూ పోలీసులకు ఫిర్యాదు చేశారు Machilipatnam TDP social media convener Asileti Nirmala. దళిత మహిళ అయిన మంత్రి అనితపై అసభ్యకరంగా మాట్లాడినందుకు ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని గుడివాడ వన్ టౌన్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. నిర్మల ఫిర్యాదు మేరకు శ్రీరెడ్డిపై U/S 192, 196, 353(1)(b), 353(2), 75(1)(4), 79 BNS and section 67, 67A of IT Act and section 3(1)(w)(2) of SC ST POA Act 1989 కింద కేసులు నమోదు చేశారు. Please watch and subscribe for more updates, Volga News.